దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డు నందు సోమవారం 566 బస్తాలు పసుపు బస్తాలు క్రయ విక్రయాలు జరిగాయి. గత వారం రోజులుగా పసుపు ధరలు నిలకడగా నడుస్తున్నాయి. సోమవారం యార్డు నందు జరిగిన పసుపు అమ్మకాల్లో కాయ 403 బస్తాలు అమ్మకాలు జరగగా కనిష్ట ధర 9,700 నుంచి 12,011 పలికింది. అదేవిధంగా సరుకు 163 బస్తాలకు గాను కనిష్ట ధర 9,700 నుంచి గరిష్ట ధర 12,011 ధరలు పలికినట్లు అధికారులు తెలిపారు. పోరుమామిళ్ల, నూతక్కి, వల్లభాపురం నుంచి రైతులు తమ సరుకును విక్రయించారు. యార్డులో ప్రస్తుతం సుమారు 2,000 బస్తాల నిల్వలు ఉన్నట్లు అధికారులు చెప్పారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు.
రేటు దండగా వచ్చింది మాకు, దండగా వచ్చింది. 14, 15 ఎకరానికి 2 లక్షలు అయింది.
హ్మ్. హ్మ్. సరే.
మా ఏరియాలో పసుపు ఏరియా బాగానే పడిద్దండి,
హ్మ్. హ్మ్.
లాసే వచ్చింది. ఎకరానికి 1 లక్ష కాడి లాస్ వచ్చింది మాకు.
హ్మ్. మరి
వెనకటి నుంచి వస్తుంది కాబట్టి ఇక వదిలిపెట్టలేక వేస్తున్నాం.
హ్మ్. వస్తుంది.
నేను ఒక 20 సంవత్సరాలు రేటు పెరిగిందిలేండి, కాదు ఖర్చులు కూడా పెరిగిపోయినాయిగా.
హ్మ్. హ్మ్.
కూలి ఫస్ట్లో అప్పుడు 4,000 5,000, ఇప్పుడు 10, 10, 11. ఆ వరకు మాకు కూలీల ఖర్చు, కౌలు, విత్తనం పెట్టుబడి పెరిగిపోయింది.
అంటే ఫైనల్ హ్మ్.
4, 15 పడింది. ఈ సంవత్సరం మాది డ్యామేజ్ వచ్చింది.
హ్మ్. ఓకే. ఆ!
పుష్పాలు 22 బత్తాలు
ఓకే.
10,500.
ఓకే.
పర్వాలేదు. ఎకరానికి 2 లక్షలు అవుతుందండి పెట్టుబడి. మా 80 సెంటు వేసాం, 1,70,000 అయిందండి పెట్టుబడి.
హ్మ్. మరి ఈ రేటు పర్లేదా? గిట్టుబాటు?
కత్తి పర్వాలేదులేండి, 2 రోజుల మీద కత్తి ఇవ్వాలి, పర్వాలేదు.
హ్మ్. హ్మ్. రేటు బాగానే చూస్తున్నారు కదా!
పర్వాలేదు.